ఒక జెన్ స్టోరీ చెప్తే ఈరోజు నాకు బాగా నచ్చింది. ఇంతకుముందే చెప్పుకున్నట్టు జెన్ గురించి ఒక రెండు మూడు మాటలు. జెన్ అనేది ఒక ధ్యాన పద్ధతి కాదు, అదొక సహజ స్పాంటేనియస్ జీవన విధానం. ఆచరణ వల్ల జ్ఞానోదయం పొందే పద్ధతి కానీ ఆలోచన వల్ల కాదు. ఒక ప్రత్యేక పద్ధతి అంటూ, మంత్రం అంటూ, సూక్తి అంటూ ఏముండదు. ఎక్కడో ఒక చోట నీ మనసుని మేలుకొలిపే ఒక చేష్ట వల్ల అక్కడి నుంచి జీవితం మారుతుంది. That is Zen in principle and precisely. So ఒక జెన్ మాస్టర్ ఉన్నాడు, చాలా ఫేమస్ అతను. అతనికి చాలామంది శిష్యులు, కథా కార్ఖానా. సో అతను ఎన్లైటెడ్ మ్యాన్. అతనికి ఒక గురువు ఉన్నాడు. అంటే వాళ్ళ గురువు గారి గురువు అనమాట. ఇతనేమో ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ అట్లా ఉంటాడు. ఇంకో గురువు ఏమో ఆయన ఒక నైంటీ నైంటీ ఫైవ్ అట్లా ఉంటాడు అనమాట. సో ఇతను ఆ దేశంలో ఉన్న రకరకాల జెన్ మాస్టర్స్ని కలుస్తూ వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకుంటూ, వాళ్ళతో భోజనాలు చేస్తూ, టీలు తాగుతూ, వాళ్ళ శిష్యులకి వాళ్ళ జ్ఞానాన్ని పరిచయం చేస్తూ అట్లా వెళుతూ ఉంటాడు. అతనిది ఒక స్టైల్. ఈ ninety year old man Zen master ఒక ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు. సో అతన్ని కలవడానికని ఇతని శిష్యులతో సహా వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేసి ఆ తర్వాత కూర్చుంటాడు ప్రశాంతంగా, ఆశ్రమం అంతా చూస్తాడు. అప్పుడు ఈ ఓల్డ్ మ్యాన్ అడుగుతాడు అనమాట, are you enlightened అని అడుగుతాడు. సంకోచం లేకుండా చెప్తాడు, అవును అంటాడు. అనగానే ఇతను అడుగుతాడు, what is enlightenment? సంకోచంలాగా చెప్తాడు, అన్ని విషయాలు తెలియడం అంటాడు. నువ్వు పైకి వచ్చావు కదా, ఎన్ని మెట్లకు వచ్చావు అంటాడు. కథం అయిపోయాడు అంతే. అంటే అతను చెప్పిన స్టేట్మెంట్ అతనే ఇప్పుడు దొరికిపోయాడు. అన్ని విషయాలు తెలియడం అన్నాను, కానీ ఇప్పుడు నాకు మెట్లెన్నో తెలియదుగా. ఇంకోటి, నేనే దాని మీద నడిచి వచ్చాను, అయినప్పటికీ నాకు ఎరుక లేదు. సో ఇంకా నాకు అర్థం కావాల్సింది ఏదో ఉంది అని శిష్యుల్ని పంపించేసి నేను ఎక్కడే ఉంటానండి అంటే ఉండమంటాడు ఓల్డ్ మ్యాన్. ఒక కపుల్ ఆఫ్ మంత్స్ ఆ జెన్ సాంప్రదాయంలో ఏంటంటే, ఎక్కడన్నా నువ్వు ఆ ఆశ్రమ ధర్మాన్ని పాటించాలంటే నీకు ఒక చిప్ప లేకపోతే ఒక ప్లేటు, నీకు చిన్న మ్యాట్ ఇస్తారు. నువ్వు ఎప్పుడు అక్కడే కూర్చుంటావు. You enquire into life. పుస్తకాలు చదవడం ముఖ్యం కాదు, నీ మనస్సు నీ మనస్సు యొక్క రకరకాల పొరల్లో ఇరుక్కుపోయిన ఆలోచనలు, ఆ తర్వాత దానివల్ల నువ్వు పడుతున్న ఇబ్బంది, నువ్వు అనుభవిస్తున్న ఆటంకం, అవి తీసేసి చూడడం, ప్రవాహ స్థితిలోకి రావడం. ఇట్లా వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది Zen. There is no common methodology to understand life. ఎవరికైనా నాకు సైకిల్ ఒకలా వస్తుంది, నీకు ఒకలా వస్తుంది, అందరూ ఒకలా ఇట్లా నేర్చుకుంటారు.
సో ఒక సిక్స్ మంత్స్ గడిచిన తర్వాత అతను ఎంత క్రాస్ చెక్ చేసుకున్నా తన స్థితి పట్ల తనకే డౌట్ రాదు, అంత బాగానే ఉందంటే అనిపిస్తుంది. ఏదేమైనా గురువుని చెప్పి వెళ్ళిపోవాలి, నేను బాగానే ఉన్నానని వాటెవర్. అంతలో ఈ గురువు మెట్లెక్కొచ్చి కూర్చుంటాడు. వయసు అయిపోయింది కదా, కాస్త అలసట వస్తుంది నాకు అంటాడు. హఠాత్తుగా ఈ యంగ్ మ్యాన్ అడుగుతాడు, సార్ మీకు ఆ జ్ఞానోదయం ఏమైందా అంటే అంటాడు. జ్ఞానోదయం అంటే అంటే అన్నీ తెలిసే స్థితి అంటాడు. ఎన్ని మెట్లు ఎక్కొచ్చారు అంటే తెలియదు అంటాడు. ఇదే జవాబు నేను ఇచ్చి వచ్చాను కదా అంటే, ఇచ్చిన తర్వాత నీకు డౌట్ వచ్చింది నీ స్థితి మీద, మరి నువ్వు జవాబు ఇచ్చిన తర్వాత నీకే డౌట్, నాకే డౌట్ రాలేదు. మరి జ్ఞానోదయం అంటే అన్నీ తెలుసు అని చెప్పావు. అవును, ఆ మెట్లు ఎన్నో తెలుసుకోవాల్సిన అవసరం లేదని తెలుసుకున్నా అంటాడు. టక్కున బల్బు వెలిగిందనమాట. సో నేను రాసిన ఒక చిన్న పద్యం, తెలిసినది తెలుసు, తెలియనిది తెలుసు, తెలుసుకొనుటకేదీ లేదని తెలుసు, తరంగాలు లేని అంతరంగమున స్థితమో జ్ఞాని ఆనంద సముద్రుడు శ్రీ సరస్సు వయసు. అన్నీ తెలుసుకుంటే సంకనాకిపోతాం. కొన్ని తెలుసుకోవాలి, కొన్ని తెలుసుకోకూడదని తెలుసుకోవాలి, కొన్ని తెలుసుకోవాల్సిన అవసరమే లేదని తెలుసుకోవాలి. ఇప్పుడు చైనా షేర్ మార్కెట్ గురించి మనకెందుకు, అవసరం లేదు. ఏ మేరకు తెలుసుకుంటే జీవితం బాగుంటుందో అంత తెలుసుకో. ఎక్కువ సమాచారం తెలుసుకున్నవాడు ఏమీ చేయలేడు లైఫ్లో. వాడు పక్క వాళ్ళ దమాక్ తింటాడు అంతే. ఇన్ఫర్మేషన్ వార్ఫేర్లో పడతాడు. నేను చెప్పింది కరెక్ట్, నేను చదివింది కరెక్టు, ఆ పుస్తకంలో ఇట్లా ఉంది, ఈ పుస్తకంలో అట్లా ఉంది, మాటలు గారడి ఉంటుంది. ఎంతవరకు అంటే ఏ మేరకు మనం సమాచారాన్ని తెలుసుకొని దాన్ని అనుభవిస్తే నువ్వు గట్టు మీద పడతావో that is Zen. Zen అనేది స్లాప్ స్టిక్ లాంటిది. అంటే ఒక సన్న బద్ద తీసుకొని పిర్ర మీద టక్కున కొడితే ఎట్టుంటే ఆ బా, that is Zen అనమాట. చాలా బ్యూటిఫుల్ జెన్ స్టోరీస్ ఉంటాయి. ఇంకేదైనా జెన్ స్టోరీ ఆలోచిస్తున్నా గుర్తొస్తే చెప్తా, లేకపోతే జస్ట్ సైలెంట్ ఉంటా. జీడిపప్పు ఉప్మా తీసుకొస్తాడు గురువుగారి దగ్గరికి. ఆ డ్యూటీ వాడిదే. ఆ టైంలోనే గురువుని కలుసుకోవాలి, మిగతా టైంలో వేరే వేరే వ్యక్తులు కలుసుకుంటారు. తీసుకొచ్చి అబ్బా వెరీ వెరీ టేస్టీ జీడిపప్పు ఉప్మా తిందామని ఇట్లా స్పూన్ పెట్టబోతుంటే గురువుగారు ఆగండి ఒకసారి ప్లీజ్ అంటాడు. తొందర చెప్పు అంటాడు. మీరు ప్రతిరోజు ఇలాగే తప్పించుకుంటున్నారు, నేను ఎప్పటి నుంచి అడుగుతున్నా మిమ్మల్ని ప్రశ్న, మీరు నాకు జవాబు ఇవ్వట్లంటే ఏం ప్రశ్న అడిగావు నాకు గుర్తుండ, తొందర తినని వేడి తగ్గిపోతుంది. లేదా ఈరోజు నేను నాకు ప్రశ్నకు జవాబిస్తేనే మిమ్మల్ని తిననిచ్చేది, తొందర అడుగు ప్రశ్న అంటాడు. అసలు జీవిత పరమార్థం అంటే ఏంది అంటాడు.
గురువు దౌడకెట్ ఒక్కటి కొట్టి, నాకు తెలిసింది ఒకటే రా, ఉప్మా వేడి తగ్గకముందే తినాలంతే, అంతకుమించి నాకే జ్ఞానం లేదంటాడు. This is Zen. అంటే తింటున్నప్పుడు తిను, నడుస్తున్నప్పుడు నడువు, పడుకున్నప్పుడు పడుకో, చదువుతున్నప్పుడు చదువు, మౌనంగా ఉన్నప్పుడు మౌనంగా ఉండు. ఒకటి చేస్తూ ఒక దాని గురించి ఆలోచించకు. నీ శరీరం ఎక్కడ ఉంటే నీ మనసు అక్కడే ఉంది. నీ శరీరం మనసు ఏ పని చేస్తే అక్కడే నువ్వు ఉన్నావు. అన్నీ మర్చిపోబడ్డాయి కాలంతో సహా. జెన్ మాస్టర్స్ చాలా సింపుల్గా ఉంటారు. అంటే ఒకవేళ ఇది మన దేశానికి సంబంధ సంబంధించిన సాంప్రదాయం కాదని ఒక భ్రమ ఉంటుంది. జెన్ అనేది యూనివర్సల్, ఆకలి యూనివర్సల్. పద్ధతికి ప్రాంతం ఎట్లుంటుంది, పద్ధతికి ప్రాంతం ఉంటుంది, సత్యానికి ప్రాంతం ఎట్లుంటుంది. సో ఓషో కూడా జెన్ గురించి చాలా అద్భుతంగా వివరించాడు. తర్వాత వాళ్ళు జీవించిన జెన్ జీవనం అంటే అత్యంత సరళమైన సహజమైన జీవన విధానం. ఏ బరువులు లేని, ఏ తర్క వితర్కాలు లేని, ఒక చిన్నపిల్ల ఒక వాడు ఒక మానసిక స్థితి ప్రవహించే స్థితిలా ఉండే ఒక జీవన విధానం జెన్ అనేది. అలెన్ వాట్స్ వ్యాఖ్య చాలా బాగుంటుంది. It's very profound than Osho. సరే, ఇద్దరి భాష, ఇద్దరి అభివ్యక్తి quite extraordinary. We should not compare Osho with Alan Watts or Alan Watts with Doctor Suzuki for that matter. ఎవరి స్టైల్ వాళ్ళది. కానీ అలెన్ వాట్స్ జెన్ ఆశ్రమంలో ఉన్నాడు. He lived with Zen masters. So అతను చెప్తాడు అనమాట, మనం వాళ్ళ చూడ్డానికి సాదాసీదాగా ఉంటారు అసలు, కానీ their intelligence is quite extraordinary. The way they answer shuts your mouth mind అనమాట కంప్లీట్లీ. అలెన్ వాట్స్కి సంబంధించి ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తా. ఇది మేబీ చెప్పిండొచ్చు, ఎన్నిసార్లు చెప్పుకున్నా బోర్ రాదు నాకు. సో ఆల్రెడీ వినుంటే turn off and move on. So America వెళ్ళే కంటే ముందు ఒక జెన్ మాస్టర్ని అడిగాడంట, నేను జెన్ గురించి ఇంగ్లీష్లో పుస్తకం రాస్తాను, the best book నాకు ఇవ్వండి అన్నాడు. Best book, I will give you the best book అని కొంచెం Japanese and English, I will give the best book అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చాడు. చూడని కూడా చూడలేదు, బ్యాగ్లో పెట్టుకున్నాడు, తన దేశానికి పోయాడు. అసలు ఎక్కడా తెరిచి చూడలేదు. తన రూమ్లోకి వెళ్ళి ఈ బుక్ చదివి మంచి బుక్ రాయాలి, ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి, ప్రపంచానికి చెప్పాలి జెన్ గురించి. ఓపెన్ చేసి టెలిఫోన్ డైరీ ఉంది. అరే బాప్రే, టెలిఫోన్ డైరీ ఇచ్చాడు. ఇప్పట్లాగా వాట్సాప్లో గట్రా లేవు కదా. సో ఇద్దరు has to write a letter. Correspondence చాలా కష్టం ఒకప్పుడు. సో ఎలాగూ మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత జపాన్ వెళ్తాడు కాబట్టి he waited for that long. ఆ పుస్తకం అట్లే మూలకుండిపోయింది. అయ్యో అసలు ఆయన చూసుకోలేదు, నేను చూసుకుని చూసుకుంటే అక్కడే రిటర్న్ ఇచ్చిండు, ఇదంతా నడిచింది తర్జన భర్జన.
తిరిగి జపాన్ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ మాస్టర్ ఎదురు వస్తున్నప్పుడు అలెన్ వాట్స్ అన్నాడు, Zen book best Zen book ఇవ్వమంటే టెలిఫోన్ డైరీ ఇచ్చాను కదా అన్నాడు. దిమ్మ తిరిగిపోయింది అప్పుడు. <laughs> అతను తెలిసే ఇచ్చాడు. టెలిఫోన్ డైరీ జెన్ ఎట్లయితే చెప్పండి అంటే, ఎందుకంటే ఆల్రెడీ నీకు పూర్వధారణ ఉంది, it is after all telephone diary అని. జెన్ అంటే having no past in the mind. నువ్వు నేను ఇచ్చినందుకు తిరిగి తీసి చూడవలసిండే, జీవిత సారాంశం కనిపించుండేది. టెలిఫోన్ డైరీలో అన్ని పేజీలు ఎల్లోనే ఉంటాయి, అట్లా అన్ని ఊర్లో ఒకటని తెలుసుకో. ధనికుడైనా బీదవాడైనా వాడి నెంబర్ పదే పది సంఖ్యలో ఉంటుంది, అట్లా అందరు సమానం అని తెలుసుకో. ఒకరి నెంబర్ పెద్దగా ఒకరి నెంబర్ చిన్నగా ముద్రించబడదు. సో అందరికీ సమానత్వము, సమత్వము, సామరస్యం ఉందని తెలుసుకో. ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి, black and yellow. Life is like that తెలుసు, ఇన్ అండ్ యాంగ్ అని తెలుసుకో. There is so much Zen in the in that. Alan వాట్స్కి దిమ్మ తిరిగిపోయింది వ్యాఖ్యానం తర్వాత. అప్పుడు ఆ జెన్ మాస్టర్ చెప్పిన మాట చెప్పి నేను ముగిస్తా. The sound of the rain needs no translation, that is Zen అన్నాడంట. అంటే వర్షం యొక్క శబ్దానికి అనువాదం ఎందుకు boss, Zen is beyond language అని చెప్పాడంట. ప్రకృతి పరంగా జీవించడమే జెన్ అంటే. పక్క వాళ్ళు ఎలా ఉన్నారో పోల్చుకోకుండా జీవిస్తే నువ్వు జెన్కి వచ్చినట్లు లెక్క. సో జెన్ అనేది ఒక సహజమైన సరళమైన అవేకెండ్ లైఫ్ అంతే. నువ్వు ఎక్కడున్నా మెలకువలో ఉన్నావు, ఎరుకలో ఉన్నావు, నీ పని పట్ల నువ్వు శ్రద్ధలో ఉన్నావు, సాధించేది లేదు, కోల్పోయేది లేదు. You are just moving harmoniously in communion with the existence all along to eternity. రీసారసోయిస్.